Praise the Lord. త్రియేకనాథుని ప్రశస్త నామములో మీరు ఆత్మాభిషేకము పొందుకొని ఆత్మలో వర్ధిల్లుచు అన్ని విషయములలో సౌఖ్యముగా ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట లూకా వర్తమానం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వాక్య భాగం. పరిశుద్ధాత్మ మీకు నేర్పును. యేసయ్య సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి ఆత్మను పొందుకొని ఆత్మ ఫలముతో నిండుకొని ఆత్మలో ఆనందించుచు, ఆత్మలో వర్ధిల్లుచు, ఆత్మలో ప్రార్థించుచు, ఆత్మ నియమం పాటించుచు, ఆత్మ సంబంధులుగా ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగిపోవచ్చున్న నా దేవుని ప్రియులారా, ఈ కడవరి దినములలో పరిశుద్ధాత్ముని యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మారు మనసు పొంది బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ ఖచ్చితముగా పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకొనవలెను. ఆత్మ వరమును పొందుకోవాలి. ఆత్మ ముద్రలు మనలో కనబడాలి. ఎల్లప్పుడూ ఆత్మవశములో ఉండాలి. ఈ కృపాకాలములో పరిశుద్ధాత్ముడు తన పనిని ముమ్మరముగా సంఘములలో, వ్యక్తిగత జీవితములలో కొనసాగిస్తూ ఉన్నాడు. అందుచేత ఆత్మకు మనలను మనము అప్పగించుకొని ఆత్మ నడిపింపులో నిలిచి ఉండవలెను. ఈ పరలోక పొర ప్రయాణములో ఆత్మ సహాయము కొరకు ప్రార్థించవలెను. పరిశుద్ధాత్ముడు మనకు అన్ని నేర్పువాడై ఉన్నాడు. ఆత్మ యొద్ద మనము సమస్తమును నేర్చుకొనవలెను. ఆయన నేర్పువాడై ఉన్నాడు గనక మనం నేర్చుకొను వారమై ఉండవలెను. ఆత్మ మన బలహీనతను చూచి మనకు సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చెయ్యవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింపశక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. అవును ప్రియులారా, తండ్రి మనస్సును యేసయ్య మనస్సును పరిశుద్ధాత్ముడు బాగుగా ఎరిగినవాడు గనుక యుక్తమైన ప్రార్థన, తండ్రికి అనుకూలమైన ప్రార్థన, యేసయ్యకు ఇష్టమైన ప్రార్థన ఆత్మ మనలో మనతో ఉండి నేర్పించును. ఆత్మ నేర్పిన ప్రార్థన తండ్రికి ఇంపైన జీవితమును జీవించుటకు సహాయపడును. ఆత్మ మనకు క్రమమైన జీవితమును నేర్పించును. భక్తిపరముగా ప్రతి విషయములో ఆయన సన్నిధిలో క్రమముగా నడుచుకొనున్నట్లు ఆత్మను అనుసరించి జీవింతుము. అంతేగాక మనము ఏమి మాట్లాడవలెనో, ఏమి చెప్పవలెనో పరిశుద్ధాత్ముడు మనలో మనతో ఉండి మనకు నేర్పును. మాటలాడుటకు శక్తిని అనుగ్రహించును, నేర్పించును. ఆత్మలో మనము ముద్రించబడి దేవుని ప్రేమను మనకు నేర్పించును. తండ్రి ప్రేమను జనులకు కనబరుచున్నట్లు తండ్రి ప్రేమలో ఉన్న సమస్త విధములైన శ్రేష్టమైన సంగతులను మనకు నేర్పించును. నిజమే దేవుని ప్రియులారా, ఈ భయానకమైన రోజులలో, ఆత్మీయులు తొట్టిల్లిపోతున్న దుర్దినములలో మనం ఆత్మ చేత నేర్పబడిన వారమై తొట్టిల్లక ఆయన ఆలోచనలన్నిటినీ పొందుకొని పరమునకు ఎలా సిద్ధపడవలనో, ఆయన మధ్యాకాశములు ఎలా ఎదుర్కొనవలనో, భక్తులు ఎలా కొనసాగవలనో, అపవాది కార్యములను ఆగడములను ఎలా ఎదిరించవలనో, అడ్డుకొనవలనో, జయించవలనో సమస్తమును ఆత్మ మనకు నేర్పించి అన్నిటిలో జయమును అనుగ్రహించి ఆయన ఆగమమునకు మనందరినీ సిద్ధపరచునట్లు ఆత్మే మనకు నేర్పును గాక. ప్రార్థన. ఆత్మస్వరూపి పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఈ కడవరి దినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. అడుగు ప్రతి వానికి ఆత్మను ఇచ్చేదనను సెలవిచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రభువా మీ ఆత్మ చేత ముద్రించబడిన వారై, ఆత్మతో నింపబడిన వారై, ఆత్మచేత నడిపించబడిన వారై, ఆత్మ వశములో ఉంటూ ఆత్మ ద్వారా సమస్తమును నేర్చుకొనిన వారై ప్రభువా మీ రాకడ కొరకు సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా ధారాళముగా దయచేసి మీ నామాన్ని కనపరుచుకోమని, ఆత్మ నేర్పు అనుభవాల్లో ముందు కొనసాగడానికి కృప దయచేయమని యేసు నామములు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మను పొందుకొని ఆత్మ చేత సమస్తమును నేర్చుకొనుదురు గాక. God bless you.